దీంట్లో ఉన్నావు సార్, ఇట్లా సంసార.
ఇక్కడ సంసార
దా.
సంసారం చేస్తావు, సన్నాసిలో పోతావు. ఎంఆర్పి థర్టీన్ ఫిఫ్టీ పెట్టబట్టుకో, థర్టీన్ ఫిఫ్టీ.
సంసార.
మామూలు బయట. ఇగో
ఈరోజు గోవడం గోవా రావడం జరిగింది. ఈ సంసార అన్నాడు. సంసార ఎంత ఉంది ఇది?
అది అన్న అన్న ఎక్స్ప్లెయిన్ చేయాలి. థర్టీన్ ఫిఫ్టీ అన్న ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆయన చేస్తుంటే బాగుంటుంది.
ఇగో what sixty nine what sixty nine
భయ్యా పూరా నామ్ బోలో రేటు
ఇక్కడ గోవాలో చాలా తక్కువ ఉంది. షాప్ పేరు ఏం పేరా? షాప్ నామ్
నామ్ క్యా?
అలీనా అలీనా వైన్స్లా చాలా తక్కువ ఉన్నాయి. What sixty nine. ఇది
అన్ని బ్రాండ్లు దొరుకుతాయి ఇక్కడ.
ఇక్కడ ఎంత ఉంది ఇది? ఎంత ఇది?
థౌసండ్ సిక్స్టీ
ఇది తెలంగాణలో ఎక్కువ ఉంది కదా, ఇక్కడ ఒక వెయ్యి అరవై మాత్రమే ఉంది. గోవాలో చాలా తక్కువ.
ఏమన్నా ఏమంది
What sixty nine అక్కడ పెట్టేసి
ఎంత ఉండకూడదు, ఒక్కొక్కటి తీయాలంతే. ఏ ఎంత లేవు టైం అది ఏదో
తీసుకో, అది ఇంకొకటి.
ఇదేనా ఇదేనా తాగేది?
ఇవే నాకు కావాల్సిందే.
అదే మనకు కావాల్సింది.
ఎంత కాదు ఈ వెయ్యి అరవై ఎంత తెలంగాణ ఎంత ఉంది? తెలంగాణ స్టేట్ రెండు వేల
రెండు వేలు రెండు వేలు ఇంకేముంది మంచి చెప్పి ఇక్కడ ఇది చూడే, ఇది
జాగ్వార్
బిరస్ టుడే కొత్త మోడలు
ఇది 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 చూడే,
బిరస్ వైట్ ఎనిమిది వందల నలభై రూపాయలు.
ఇది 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 చూడు ఫస్ట్.
బిరస్ వైట్ న్యూ మోడల్
సులనా
తులా
సుల
సులభ నేను చెప్ప చెప్తా.
సూల వైన్
ఏడు లక్ష
సుల రెడ్ వైన్.
సూల వైన్ సూల రెడ్ వైన్ ఎంత ఉందంటే మన తెలంగాణలో ఎంత ఉంటుంది? పదిహేను వందల.
ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఇక్కడ ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది.
తెలంగాణలో ఎంత? పద్నాలుగు వందలు. తెలంగాణ డబల్ ఫిఫ్టీ తక్కువ.
డబ్బలు తక్కువ ఉంది ఇక్కడ, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కాదు, చాలా తక్కువ. ఈరోజు గోవా రావడం జరిగింది.
హండ్రెడ్ పేపర్ హండ్రెడ్ పేపర్ పద్నాలుగు వందల యాభై రూపాయలు. మన తెలంగాణ రెండు వేల నాలుగు వందలా?
రెండు వేల నాలుగు వందలు.
Hundred paper.
Hundred paper ఇక్కడ ఎంత అంటే పద్నాలుగు వందల యాభై మాత్రమే.
హలో
పద్నాలుగు వందల యాభై హండ్రెడ్ పేపర్.
ఇక్కడ టీచర్స్ టీచర్స్
సరా
ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆపు అన్నారు.
ఫుల్ స్టాక్ పెడుతుంది మళ్ళా. కాకపోతే అట్లే ఉండు, అట్లే ఉండు, ఆనే ఉండు.
ఆపు మళ్ళా వీడియో వేస్ట్
ఆపవంటే గీదాపాలు చూడు.
ఆపాలి వీడియో. మీకు రాని మీరు చెప్తే రాని.
చెప్తావా? దా ఇక్కడ అంటారా చూద్దాం. ఇక్కడ నేను చెప్తాను రా.
Red label
Red label red label ఎంత ఉంది ఇక్కడ?
భయ్యా క్యారెట్ ఇది
red label eighteen hundred only eighteen hundred.
carrot thousand Five హండ్రెడా?
Eighteen hundred.
వెయ్యి పది పది.
Red label ఎంత ఉందంటే ఇక్కడ పద్దెనిమిది వందలు ఉంది.
ఇగో టీచర్స్ ఎస్
Teachers teachers
SS మన మన తెలంగాణలో ఎంత ఉంది? తెలంగాణలో ఇక్కడ పదిహేను వందలు.
రెండు వేల నాలుగు వందలు.
black and white black and white ఎంత ఉందంటే ఇక్కడ పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై సూలవైన మన తెలంగాణలో ఎంత ఉంటుంది? సూలవైన పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉంటుంది. ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
చెప్పేసిన చెప్పిన ఇది
చెప్పలే.
यूट्यूब पे छाड़ता वीडियो।
యూట్యూబ్ पूरा पब्लिसिटी आता।
कौन सा
NANIGADU, NANIGADU seven sisters, seven
ఈ డబుల్ బ్లాక్ అంట ఫోర్ థౌజండ్ అంట చూడు ఇక్కడ చూడు.
ये twelve thousand seven hundred.
Seven sister.
seven sisters అంట,
నాలుగు వేలు అంట.
बारह
సెవెన్ సిస్టర్స్. ఇదేంది కొత్త మందు? ఎంత ఉంది ఇది?
ఏడుగురు అక్క చెల్లెళ్ళు.
ఏడు అక్కచెల్లెందా? సెవెన్ సిస్టర్ అంటే ఏడుగురు అక్కచెల్లెందే కదా.
కాస్ట్ ఫోర్ థౌజండ్
ఎంత ఉంది ఇది?
ये ट्वेल्व थाउजेंड।
వేలా?
రెండు వందల
ఏ పన్నెండు వేలు అంటే బాటిల్ ఇది.
పన్నెండు వేల
పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
పన్నెండు వేల
ఏడు వందల యాభై రూపాయలు బాటిల్.
అట్లా
ఈ డబుల్ బ్లాక్ అంటే ఏంది ఇది?
खतरनाक आवे फिर।
Double black
Johnnie Walker double black.
Double black Johnnie Walker double black నాలుగు వేలు. ఇదెంత? ఎంత?
ఇది పదకొండు వేలు ఇది. పన్నెండు పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
పదకొండు వేల. ఏది చూ చూద్దాం ఇదే.
ఇదేనే.
పన్నెండు వేల
और ब्लॉग
ఏది?
క్యా నామ్ భయ్యా?
यूट्यूब में Glenfiddich eighteen years.
Eighteen years
Glen Fiddich
Glenfiddich.
నా మందు చూసిరా చూడలేదా?
ఇది పన్నెండు వేల ఐదు
పన్నెండు వేలు.
कालो आते गोरो आवे
వందల
ఏడు వందల యాభై రూపాయలు.
ओ
పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇది
काओ कालो आते कहीं गोरो आवे
మాకు ఎంత ఇస్తారు? డిస్కౌంట్ ఇస్తారు మాకు.
ఏ మంది ఇంకా బయట కొంటే
డిస్కౌంట్ ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది.
कालो आते आवे गोरो
ఎక్కువ ఉంటుంది.
అంటే రెండు వేలు అంటే ఇరవై వేలు ఉంటుంది అది బయట, ఇరవై వేలు ఉంటుంది.
తెలంగాణలో తెలంగాణలో పదిహేను వేలు.
ఏ బాటిల్ కింద పడింది కానీ నాలుగు వేలు అంటుందా?
ఏం పడదు, ఫస్ట్ పెట్టు.
డబుల్ బ్లాక్ అంటారు.
నాలుగు వేలు డబ్బులు
Johnnie Walker double black.
మనకు ఎంత వస్తుంది ఇప్పుడు?
నాలుగు వేలకి వస్తుంది.
అది ఎంత?
कर दिया।
Breezer Breezer how much cost?
తీసుకో. ఎంతో చూడాలి.
Hundred hundred rupees.
పన్ పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది అది. సిరణ సిరణ పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు
ఏమంది ఇది? ఏం మంది అది?
वो पाए काली होते बेटो
ఎంతనంటే
అంతే అంతే.
ఇదా?
ఏంది రాసి ఉంది ఉన్నదే
हैं
మూడు వందల ఎనభై రూపాయలు ఫుల్ బాటిల్ మ్యాచింగ్ మూమెంట్.
ఇదే ఒకసారి కదా
ఎంత?
మూడు వందల ఎనభై ఎట్టి పట్టుకో.
పలగొట్టి ఒక్క
పన్నెండు వందలు వేసి పన్నెండు వేలు కావాలి.
మ్యాజిక్ మూమెంట్ ఎంత ఉంది? మూడు వందల ఎనభై రూపాయలు మ్యాజిక్ మూమెంట్.
अने प्रसार वे तो वे थोरो यूं को अने प्रसार वे तो वे को।
ఎంత?
हाँ अरे परी फोड़े डब्बा
చూడు, యాభై రూపాయలు ఇది. యాభై రూపాయలు.
परी फोड़े डब्बा आगी बाजी करतो कोई।
కానీ ఎంత ఉంది?
ఏ ఊరికే బడ్వైజర్ బీర్
ఎంత ఉంది?
బీర్ కదా, బట్ బీర్ కదా.
ఫోటో తీరు, ఫోటో తీరు. మనం తీసుకోపోవచ్చా తెలంగాణ? తెలంగాణ జాతా మనం
ఓకే, నూట ముప్పై రూపాయలు బడ్వైజర్ బీరు.
తెలంగాణకు లెక్క చేస్తుంది.
గ్యాస్ బడ్వైజర్ బీరు మన తెలంగాణలో రెండు వందల పది రూపాయలు దొరుకుతుంది. ఇక్కడ వన్ థర్టీకే లభించును, థర్టీకే లభించును మీకు.
ఈడ ఇక్కడ ఎంత ఉంది? వన్ సుధా వన్ థర్డా?
ఇద్దరు కారుతున్నాయి.
ఆహా, గోవా రావాలి, మందు
ఏ
గోవా రండి.
తాగాలి.
ఈ వైన్ షాప్ మన పేరు చెప్పండి ఇక్కడ.
ఆ వైట్ పేరు నామ్ బోల్ దియా.
చెప్పిన పోయిన పేరు చెప్పిన.
बाहर से लो बाहर से।
అదెంత ఉంది?
బ్రీజర్.
బ్రీజా ఇది
నూట యాభై రూపాయలు బయట.
నీకు తెలంగాణ ఎంతో తెలియదు కదా,
Hi guys,
Ninety rupees.
ఆయన ఒకే కాదు.
hi guys, Budweiser Budweiser strong ఇది.
తొంభై రూపాయలు. బట్వేజర్ చూపించు.
స్ట్రాంగ్ బాగుంటుంది ఇది. ఎంత తెలంగాణలో వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ లభించును. ఇక్కడ వన్ ఫిఫ్టీకి ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
ఆహా, గోవాలో ఎప్పుడు ఉంటుంది?
తీసుకున్నారు ఇందాక. మీరు ఎంత ఉంది? మీరు ఎంత ఉంది?
వన్ సిక్స్టీ నైన్ వెయ్యి అరవై ఉంది
ఎంత ఏంటిది?
వెయ్యి అరవై One sixty nine.
Hi guys, ఇది Budweiser.
One second one second one second one second.
ఒక నిమిషం.
చెప్పి, ఏంది అది?
Hi guys, Budweiser small beer బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
స్మాలా? అది ఎంత ఉంది?
ఎంత మంది రేట్ అంటే sixty five only.
Sixty five.
తెలంగాణలో వన్ ట్వంటీ వన్ థర్టీ రూపీస్కి వస్తుంది.
మీరు వాళ్ళ దగ్గర
మరి అదే మోనీ ఏది ఎర్రా ఎర్రా ఏ ఏ బ్రాండ్ ఒకసారి చూడు, బ్రాండ్ తీసుకోపోదాం.
ఏం తీసుకుంటారు? ఒకటి సరిపోద్దా? సెకండ్
ఒకటే
ఇదేనా?
ఏ కానీ ఇది ఎంత తీసుకున్నావు?
తీసుకో.
మాకు ఒకటి బాబు
ఇదేనా? ఇంకేమన్నా అంత మంచిది?
मेरा आया क्या?
Full bottle.
పన్నెండు వేలు.
ఇదే सात सौ सात सौ कितना माइनस है?
ఫోటో.
बहुत माइनस है।
చెప్పు మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి తాగవని.
హాయ్.
చాలా
చాలా వరకు బాగా అంటే మన కాస్ట్లీ.
కాస్ట్లేనా? ఎంత రేటు? రెండు వేల ఎంత ఉంటుంది?
ఈ స్మాల్ రెండు
రెడ్ లేబుల్ మననే కదా ఆయన.
మేము
ఇది జాన్ మాకర్ అదే ఇరవై నాలుగు వందలు అంటున్నారా? హండ్రెడ్ రూపాయలు ప్రైస్ ఉంది కదా.
రెండు డబ్బులు కడదాము.
హాయ్ అండి, ఇక్కడ మన తెలంగాణలో ప- పన్నెండు వందలు ఉంటుంది ఫుల్ బాటిల్ ఓకే క్లబ్. ఇక్కడ గోవాలో వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఉందండి.
ఈరోజు మేము తాగబోయే మందు Johnnie Walker Red Label premium one.
Rockfort nineteen fifty nine rate eight hundred. తెలంగాణలో ఎంత ఉంది? త్రీ థౌజండ్ ఉంది.
చెప్పండి, ఈరోజు మీరు ఏం మంది తాగుతారు?
క్యానం
నెక్స్ట్ టైం యాద్ नहीं करो, गारंटी
ఓ జానీ వాకర్ కంటే
उससे ऊपर बेस्ट क्वालिटी।
Sixteen hundred.
ఎంత ఉంది?
ఉరువన్స్ అండి, పదహారు వందలు ఉందండి మందు, కాస్ట్లీ మందు ఇది.
చెప్పు, ఏంది?
రాయల్ స్టాగ్ వచ్చి premium plastic bottle on ninety twenty
తొమ్మిది వందలు
ఎంత ఉంది?
nineteen twenty తొమ్మిది
తొమ్మిది వందల ఇరవై
నైన్టీన్.
వందల ఇరవై రూపాయలు, టూ లీటర్ రాయల్ స్టాగ్.
మనకు తెలంగాణలో వచ్చేసరికి ఎంత త్రీ థౌజండ్ అవుతుంది,
ఎంత అది? తొమ్మిది వందల
ఇరవై.
తొమ్మిది వందల ఇరవై అన్నా?
త్రీ థౌజండ్ అవుతుంది మనకు అలా.
राजस्थान है, मारवाड़ी है ना? हाँ, माको हैदराबाद में मारवाड़ी तो बहुत है फ्रेंड्स। मारवाड़ी
సిక్స్టీన్ హండ్రెడ్ అయితే మోనీ, ఇది బాగుంది అంటుంది మందు.
ఇది ఇక్కడ ఎంత తెచ్చుకుంటున్నాను
బాబు.
ఈ రెండు తీసుకుందాం. మిడిల్ మిడిల్ రేట్ వల్ల ఇది మంచిగా ఉందండి.
ఏం రేటు?
వన్ మోర్ వన్.
తీసుకోరే, వాన వాడి దాని పడ చిన్న కుక్కలా అవుతుంది నిదానంగా తిరిగి.
ఇది బాగానే ఉంది.
ఏ, స్కూల్లో పోయింది ఎంత ఉంది? ఏ, స్కూల్లో పోయింది.